MS99tv స్వాగతం.
కంచిపట్టు చీరలకు చిరునామా-"రుక్మిణి సిల్క్స్". మైసూరు కంచిపట్టు చీరలకు నిలయంగా రుక్మిణి సిల్క్స్ వెలిసిందని సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ చందన అన్నారు. రుక్మిణి సిల్క్స్ ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నవంబర్ 15, 16, 17 తేదీలలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆమె వెల్లడించారు. ప్రథమ వార్షికోత్సవ ఆఫర్లలో భాగంగా పట్టు చీరలపై 500 రూపాయల వరకు తగ్గుదలను అందిస్తున్నట్లు తెలిపారు. 3500 నుండి 2 లక్షల వరకు అందుబాటులో ఉన్న పట్టు చీరలు భారతీయ మహిళల సంస్కృతి, సాంప్రదాయం, సౌందర్యాన్ని ప్రతిబింబించేలా ఉంటాయని వివరించారు. కంచీపురం పట్టు చీరల నాణ్యతను కర్నూలులోనే అందుబాటులో ఉంచే లక్ష్యంతో రుక్మిణి సిల్క్స్ను ఏర్పాటు చేశామని డాక్టర్ చందన తెలిపారు. మైసూర్ సిల్క్, కంచిపట్టు వంటి నాణ్యమైన చీరలను మధ్యతరగతి కుటుంబాల నుండి ధనవంతుల వరకు అందరికీ అందుబాటులో ఉంచామని పేర్కొన్నారు. కర్నూలు పట్టణంలోని విక్టరీ టాకీస్ లైన్, మించన్ బజార్, పెద్దమ్మవారి శాల ఎదుట ఉన్న కాంచీపురం రుక్మిణి సిల్క్ షోరూమ్ స్థాపనకు మొదటి సంవత్సరం పూర్తి కావడంతో ప్రతి పట్టుచీర కొనుగోలుపై ఆకర్షణీయమైన రాయితీలను అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పట్టు చీరల ప్రత్యేకతలు, నాణ్యత, కొత్త వెరైటీ డిజైన్లు తమ షోరూంకు ప్రత్యేక గుర్తింపునిస్తూ ఉన్నాయని, ఇకపై కర్నూలు ప్రజలకు పట్టు చీరల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదని డాక్టర్ చందన చెప్పారు.
నమస్కారం అండి, నేను డాక్టర్ చందన. మేము రుక్మిణి సిల్క్స్ యానివర్సరీ అయితే సెలబ్రేట్ చేస్తున్నాము ఈ 14, 15, 16, 17 అయితే. యానివర్సరీ స్పెషల్ ఏంటంటే, ఈ 3 డేస్ ప్రతి సారీ పర్చేస్ మీద ₹500 అనేది ఆఫ్ వస్తుంది. అండ్ స్పెషల్లీ ఇది నేను జాయిన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది, నేను హ్యాండ్ ఓవర్ చేసుకుని వన్ ఇయర్ అవుతుంది కాబట్టి యానివర్సరీ చేస్తున్నాము. అండ్ మోర్ స్పెషల్ ఏంటంటే, 2 ల్యాక్స్ వరకు ఉన్న శారీస్ అనేది రీస్టాక్ చేసాము. 1.5 to 2 lakhs sarees అనేది రీస్టాక్ చేసాము. అలానే హై ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ కూడా రీస్టాక్ అయ్యాయి. సో కలెక్షన్స్ అనేది pure Mysore silk, pure tussar silks introduce అవుతుండడం వల్ల యానివర్సరీ అనేది ఇంకొంచెం స్పెషల్ గా మాకు అనిపిస్తుంది. కొంచెం ప్రీమియం కస్టమర్స్ కోసం వెయిట్ చేస్తాం.
మన దగ్గర కాస్ట్ స్టార్టింగ్ రేట్ ఏంటంటే?
స్టార్టింగ్ ఫ్రమ్ 3500 నుంచి స్టార్ట్ అవుతుంది. 3500 నుంచి స్టార్ట్ చేసుకుని అప్ టు 2.5 lakhs వరకు అయితే మన దగ్గర కంచిపట్టు శారీస్ ఉన్నాయి. అంటే ఒక శారీ వర్త్ 2.5 lakh వరకు ఉంది.
స్పెషల్ శారీస్?
కంచిపట్టు శారీస్ మన దగ్గర స్పెషల్ అండి. Wedding sarees, bridal sarees. Wedding అంటే పెళ్లి కూతురు ఒకటే కాదు కదా, పెళ్లి కూతురు వాళ్ళ మదర్ అయినా, తన అత్త అయినా కూడా, తను కూడా ఇప్పుడు almost 50,000 saree worth of sarees వేస్తున్నారు. అలాంటి శారీస్ కూడా మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు వేసే కొత్తగా పెటిట్ పాయింట్ వర్క్ శారీస్ అనేవి ఉంటున్నాయి. అవి కూడా మన దగ్గర ఉన్నాయి అవైలబుల్ గా. సిటీ స్టైల్ కల్చర్ అనేది మనకు కర్నూలులో ఉండాలి అనే మెయిన్ రీజన్ తోని ఇవన్నీ స్టార్ట్ చేస్తాం. Thank you. Only కంచిపట్టు మాత్రమే ఉంటుంది. కంచిపట్టు శారీస్ మాత్రమే ఉంటుంది అండ్ ప్యూర్ మాత్రమే ఉంటుంది. మనది రుక్మిణి సిల్క్స్ వచ్చి పెద్దమ్మ వారిశాల, మించిన్ బజార్ లో ఉంటుందండి, ఓల్డ్ టౌన్ దగ్గర, కర్నూలు.
Good madam.
డాక్టర్ చందన.